రాష్ట్రంలో thalliki vandanam పథకానికి సంబంధించి కొత్తగా మార్పులు అయితే రాబోతున్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పిల్లల భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు కోసం thalliki vandanam పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీనిలో భాగంగా మొదటి విడత నిధులు కూడా విడుదలైతే చేశారు. ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయల చొప్పున అయితే ఈ పథకానికి సంబంధించి కేటాయించి 13,000 తల్లుల ఖాతాలకు, 2,000 స్కూల్ మెయింటెనెన్స్ ఖాతాలకు అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఈ పథకంలో భాగంగా కొన్ని మార్పులు అయితే చేస్తూ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. రెండో విడతకు సంబంధించి thalliki vandanam పథకానికి ఇప్పటి వరకు 66.5 లక్షల మంది విద్యార్థులకైతే సాయం అందించారు. అయితే ఆశా వర్కర్లు, అంగన్వాడీ కుటుంబాలకు కూడా పథకం వర్తింపు యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. రెండో విడతలో భాగంగా ఇక నుంచి ఆ అంగన్వాడీ కార్యకర్తల కుటుంబాలకు, టీచర్లకు, అదేవిధంగా ఆయాలకు, ఆశా కార్యవర్కర్లకు కూడా వీరందరికీ కూడా వారి కుటుంబంలో వారి పిల్లలకి ఈ పథకం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోందన్నమాట. విద్యార్థులు ఇంటర్ 1వ సంవత్సరం చేరిన తర్వాత నిధుల విడుదల ఏమైనా సమస్యలు ఉంటే దానికి సంబంధించి ప్రాసెస్ చేస్తున్నారు. అర్హులందరికీ సాయం అయితే అందించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఎస్సీ విద్యార్థులు కేంద్రం ఇచ్చే నగదు మరియు రాష్ట్ర సాయం కలిపి అయితే జమ అయితే అవుతాయి. ఇక ఎవరైతే ప్రజెంటు అంగన్వాడీలకు అదేవిధంగా ఆశా కార్యకర్తలు ఉన్నారో వారికి కూడా రెండో విడతలో ఏదైతే thalliki vandanam పథకం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడే మనకు తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా రెండో విడత thalliki vandanam పథకంలో భారీగా మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో ఈ తాజా సమాచారం అలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.